గణపతయే.
మంగళమూర్తే తే జయ మంగళమేవాస్తు. గంగాధరనందన గౌరాంగ వినతిరస్తు. జయ లక్ష్మీ గణపతయే నమో వ్రాతమస్తు. జయ జయ జగదాంగతయే తుభ్యం శ్రీరస్తు. జయ లక్ష్మీ చుండామండితముఖతే శుభమస్తు యశోస్తు.
గణపతయే.
గండమదే చతుషష్టి కళాయ విజయోస్తు. జయ లక్ష్మీ గణపతయే నమో వ్రాకమస్తు. జయ జయ జగదాంగతయే తుభ్యం శ్రీరస్తు.
జయ లక్ష్మీ గణపతయే.
విశ్వంభర విశ్వేశ్వర విశ్వాత్మక విష్ణు శశ్వత్ కళ్యాణ ప్రద సద్గుణ వర్ధిష్ణు. జయ లక్ష్మీ గణపతయే నమో వ్రాకమస్తు. జయ జయ జగదాంగతయే తుభ్యం శ్రీరస్తు.
జయ లక్ష్మీ గణపతయే.
వేములవాడ నివాసన్ విఘ్నౌఘ వినాశన్ సోమకళాభూషణ లంబోదర గణకేశిన్. జయ లక్ష్మీ గణపతయే నమో వ్రాకమస్తు. జయ జయ జగదాంగతయే తుభ్యం శ్రీరస్తు.
జయ లక్ష్మీ గణపతయే.
శ్రీకర సాంబ కవిరయం ప్రేమ్ణా స్తోతి త్వాం ప్రేమ్ణా స్తోతి త్వాం కేకరకనీనికే క్షణ కృపయా రక్షత్వం. జయ లక్ష్మీ గణపతయే నమో వ్రాకమస్తు. జయ జయ జగదాంగతయే తుభ్యం శ్రీరస్తు.
జయ లక్ష్మీ గణపతయే.
జయ భవ.